ఎవరైనా సరే బలహీనతల వైపు చూసేవాడు ఎప్పటికీ సక్సెస్ అవ్వలేడు. బలాల వైపు చూసేవాడు ఎప్పటికైనా ఏమవుతాడు? సక్సెస్ అవుతాడు. ఏ విషయంలో అయినా ఇదే పాయింట్, ఇదే సూత్రం. నువ్వు నీ బలహీనతలు చూస్తున్నావా, నువ్వు సక్సెస్ అవ్వలేవు. కొంతమంది చూడండి, నేను లెక్కల్లో వీక్ అండి, లెక్కల్లో వీక్ అంటారు. నువ్వు ఇంగ్లీష్లో టాప్ ఏమో, నువ్వు సైన్స్లో టాప్ ఏమో, ఎవడికి తెలుసు? దాని మీద దృష్టి పెడతావా? పెట్టరు. నేను ఇందులో వీక్, ఇందులో వీక్, ఇందులో వీక్, పదే పదే ఇంకా అందులో వీక్, అందులో వీక్ అన్నది కాస్త కొన్నాళ్ళకి నేను వీక్, నేను వీక్, నేను వీక్ అంటారు అంతే. అర్థమైందా? నువ్వేం వీక్ కాదు. ఇప్పుడు ఒక చోట ఓడిపోయావు, ఇంకో చోట గెలుస్తావేమో. ఒక చోట నీకు బలం సరిపోలేదు, ఇంకో చోట బలం ఎక్కువైపోద్దేమో. ఒక విషయంలో వీక్గా ఉన్నావు, ఇంకో విషయంలో స్ట్రాంగ్గా ఉంటావేమో. అసలు నీ తలాంతి ఏంటో, దేవుడు నిన్ను ఎందు నిమిత్తం ఎన్నుకున్నాడో, దేవుడు నీకు ఇచ్చిన ఆధిక్యతలేంటో, దేవుడు నీకు ఇచ్చిన తెలివితేటలేంటో, దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానం ఏంటో, దేవుడు నీకు ఇచ్చిన వివేకం ఏంటో, అందులోనే నువ్వు సక్సెస్ అవుతావు. అర్థమైందా? అది నీ ఎబిలిటీ, అది నీ సామర్థ్యం, అది నీ సామర్థ్యం.